Hello అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి ఎపిసోడ్ టెన్. ఇక స్టోరీలోకి వెళ్తే, ఈ స్కూటీ కూడా ఇప్పుడే పంచర్ అవ్వాలా? అయ్యో టైం అయిపోతుంది, ఈ ఆటోలు ఒక్కటి కూడా రావడం లేదే, ఇప్పుడు ఎలారా దేవుడా అంటూ చాలా టెన్షన్గా ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది వేద. ఇంతలో ఒక ఆటో రావడంతో ఆ ఆటో ఎక్కి ఆఫీస్కి వెళ్తుంది. ఆటో వాడికి డబ్బులిచ్చి ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది. ఇంతలో ఒక అబ్బాయి ఫాస్ట్గా లోపలికి వస్తూ వేదాన్ని గుద్దుకుంటాడు. అంతే, వేద చేతిలో ఉన్న ఫైల్ కింద పడిపోయి సర్టిఫికేట్స్ అన్నీ కింద పడిపోతాయి. అసలే ఇంటర్వ్యూకి టైం అవుతుందని టెన్షన్లో ఉన్న వేద ఆ అబ్బాయి వలన సర్టిఫికేట్స్ అన్నీ కింద పడిపోవడంతో కోపంగా అబ్బాయి వైపు చూస్తూ అతని చెంప మీద కొడుతుంది. అతను వేదాకి సారీ చెప్పి కామ్గా వెళ్ళిపోతాడు. సారీ చెప్పి వెళ్తున్న అతని వైపు చూస్తూ అనవసరంగా తొందరపడ్డానా అని అనుకుంటూ కింద పడ్డ పేపర్స్ అన్నీ తీసుకుని ఆఫీస్ లోపలికి వెళ్తుంది. వేద వెళ్ళిన కాసేపటికి వేదాని ఇంటర్వ్యూకి పిలుస్తారు. వేదాని ఇంటర్వ్యూ చేసి వెయిట్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ పిలుస్తాము అని చెప్తారు. వేద బయటికి వచ్చి వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. మిగిలిన వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేసి ఒక అరగంట బయట వెయిట్ చేయమని చెప్తారు. వేద ఇంకా అరగంట టైం ఉంది కదా అని క్యాంటీన్కి వెళ్తుంది కాఫీ తాగడానికి. కాఫీ ఆర్డర్ ఇచ్చి ఫోన్ చూసుకుంటూ కూర్చుంటుంది. ఇంతలో ఎవరో తన ముందు కూర్చున్నట్టుగా అనిపించి తల పైకెత్తి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ముందు షాక్ అయ్యి తర్వాత వెంటనే అతని వైపు చూస్తూ, సారీ అండి, మార్నింగ్ ఇంటర్వ్యూ లేట్ అవుతుందనే హడావిడిలో ఆ టెన్షన్లో మీరు తగలడం వలన పేపర్స్ అన్నీ కింద పడిపోయాయి, అవి ఎక్కడంటే అక్కడ పడిపోయాయి, దాంతో ఇంకా లేట్ అవుతుందని కోపంలో కొట్టాను, సారీ అండి అని వేద చెప్తుంది. నేనే సారీ చెప్పాలి మిమ్మల్ని గుద్దినందుకు, తప్పు నాదే అండి, నేను కొంచెం టెన్షన్లో ఉండి చూసుకోకుండా గుద్దాను, నేను మీకు సారీ చెప్పాలి, సారీ అని అతను అంటాడు. ఒక అబ్బాయి అయ్యుండి కూడా కొట్టినా కూడా ఏమీ అనకుండా పైగా నాకే సారీ చెప్తున్నాడు అని మనసులో అనుకుంటుంది వేద. చాలా thanks అండి, నేను కొట్టినా కూడా మీరు నన్ను ఏమీ అనకుండా నాకు సారీ చెప్తున్నారు, మీరు నిజంగా చాలా గ్రేట్ అండి అని వేద అంటే, ఓకే ఓకే ఈ సారీలు థ్యాంక్స్లు వద్దండి, కాఫీ తాగుదాం అని అతను అంటాడు. ఓకే అండి అని ఇద్దరు నవ్వుకొని కాఫీ ఆర్డర్ ఇచ్చి అతని వైపు చూసి, మీరు కూడా ఇంటర్వ్యూకి వచ్చారా అని అడుగుతుంది వేద. అవునండి అని అతను చెప్తాడు. మిమ్మల్ని కూడా వెయిట్ చేయమని చెప్పారా ఒక హాఫ్ అన్ అవర్ అని వేద అడిగితే, అవును అందుకే కాఫీ తాగుదామని వచ్చి మిమ్మల్ని చూసి ఇలా వచ్చాను అని చెప్తే, మరి మీరు నాకు ఇందాక కనిపించలేదు వెయిటింగ్ హాల్లో అని వేద అడుగుతుంది. నేను మీకంటే ముందే లోపలికి వచ్చాను కదా, నా ఇంటర్వ్యూ మీకంటే ముందే అయిపోయింది, అందుకే నేను బయటకు వచ్చేసాను, అందుకే నేను మీకు కనిపించలేదు అని చెప్తాడు ఆ వ్యక్తి. అవునా? హా అవును. ఇంతకీ మీ పేరు చెప్పలేదు. నా పేరు వేదశ్రీ. మరి మీ పేరేంటి? నైస్ నేమ్ అండి. నా పేరు అర్జున్ వర్మ. మీ నేమ్ కూడా చాలా బాగుందండి. ఇంతలో కాఫీ రావడంతో ఇద్దరు కాఫీ తాగుతారు. కాఫీ తాగాక ఓకే అర్జున్ గారు వెళ్దామా, టైం అవుతుంది అని వేద అడిగితే, నాకు ఒక చిన్న పని ఉంది, మీరు వెళ్ళండి అని అర్జు చెప్తాడు.
ఓకే అర్జున్ గారు బాయ్ అంటూ ఆఫీస్లోకి వెళ్తుంది. వేద ఆఫీస్లోకి వెళ్తుంది. కాసేపటికి వేదాని పిలిచి జాబ్ కన్ఫర్మ్ చేసి శాలరీ కూడా వేద అనుకున్న దానికంటే ఎక్కువ అవ్వడంతో వేద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే బయటికి వచ్చి అమ్మా నాన్నకి కాల్ చేసి విషయం అంతా చెప్తుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వేద నాన్నగారు లెక్చరర్, అమ్మ హౌస్ వైఫ్. వాళ్ళకి వేద ఒక్కటే అమ్మాయి. అందుకే కొంచెం అల్లరి మొండిగా పెరుగుతుంది, రౌడీలా పెరుగుతుంది. నాన్నకి వేద ఏం చేసినా సపోర్ట్ చేస్తారు. వేద అమ్మగారు వద్దు అని చెప్పినా వినరు ఇద్దరు. అలా ముగ్గురు చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు అంత పెద్ద కంపెనీలో జాబ్ రావడంతో వేద అమ్మగారు రాజీ, నాన్నగారు సురేష్ చాలా సంతోషిస్తారు. వేద జాబ్ సంగతి ఇంటికి కాల్ చేసి చెప్పి అజ్జు కోసం వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఎక్కడా కనిపించకపోవడంతో అజ్జు ఒకవేళ క్యాంటీన్లో ఏమైనా ఉన్నాడేమో అని అక్కడికి కూడా వెళ్ళి చూస్తుంది. కానీ అక్కడ కూడా అజ్జు కనిపించకపోవడంతో ఇంటికి వెళ్ళిపోతుంది వేద. వేద ఇంటికి వెళ్ళేసరికి రాజీ వేదాకి ఇష్టమైన పాయసం చేసి పెడుతుంది. చాలా హ్యాపీగా ఇంకా చాలా గర్వంగా ఉంది అంటూ వేద బుగ్గ మీద కిస్ చేస్తుంది రాజీ. ఎవరనుకున్నావు మరి, నా కూతురు. అక్కడ ఏదైనా అనుకుంది అంటే ఖచ్చితంగా సాధించాల్సిందే అంటూ వేదాన్ని దగ్గరికి తీసుకుంటాడు సురేష్. వేద రాజీని సురేష్ని పక్కపక్కన నిల్చుకోపెట్టి ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మీ వల్లనే నేను ఈరోజు ఇది సాధించాను అంటూ ఇద్దరినీ కలిపి ఒకేసారి హక్ చేసుకుంటుంది. రాజీ సురేష్ కూడా వేదాన్ని ప్రేమగా హక్ చేసుకుంటారు. ఆ రోజు వాళ్ళ ముగ్గురు హ్యాపీగా తినేసి పడుకుంటారు. Next day morning, Veda Veda లే అమ్మ, ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఈరోజు ఫస్ట్ డే కదా నీకు, లేట్గా వెళ్తావా అని రాజీ అంటే ఉలిక్కిపడి లేచి, హా అమ్మ కొంచెం ముందుగా లేపొచ్చు కదా, చూడు టైం సెవెన్ థర్టీ అయింది, నేను ఇప్పుడు లేచి రెడీ అవ్వాలి అంటూ డ్రెస్ తీసుకొని బాత్రూంలోకి వెళ్తుంది. స్నానం చేసి ఫాస్ట్గా రెడీ అయ్యి రాజీ టిఫిన్ చేయమంటున్నా సరే క్యాంటీన్లో తింటానులే అమ్మా అని చెప్పేసి సురేష్కి రాజీకి వెళ్ళి నమస్కారం చేసుకుని స్కూటీలో ఆఫీస్కి వెళ్తుంది వేద. లేట్ అవుతుందని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఆఫీస్కి చేరుకుంటుంది. స్కూటీ పార్క్ చేసి ఆఫీస్లోకి ఎంటర్ అవుతుంది. వేద రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి తన నేమ్ ఇస్తుంది. మీరు అదిగోండి అక్కడ ఒక క్యాబిన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి, మీరు వస్తే అక్కడికి రమ్మని చెప్పారు సార్ అని తను చెప్తే ఓకే thank you అంటూ తను చూపించిన క్యాబిన్ వైపు వెళ్ళి క్యాబిన్ బయట నిలబడి may I come in sir అని అడుగుతుంది వేద. లోపల నుండి కమిన్ అంటూ అనడంతో డోర్ తీసుకుని లోపలికి వెళ్తుంది. వేద వెళ్ళేసరికి ఫైల్స్ అడ్డంగా పెట్టుకుని కనిపిస్తాడు. లోపలికి వెళ్ళి ఎదురుగా ఫైల్ అడ్డంగా పెట్టుకుని ఫేస్ కనిపించకుండా కూర్చున్న అతన్ని అలానే చూస్తూ గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంది.
ఫేస్కి అడ్డంగా ఉన్న ఫైల్ తీసి గుడ్ మార్నింగ్ అంటాడు అజ్జు నవ్వుతూ. వేద షాక్ అవుతూ అజ్జు వైపు చూస్తూ నువ్విక్కడా, సారీ మీరిక్కడా అంటే ఎండి మీరేనా అని అడుగుతుంది వేద. కూల్ కూల్, నేను ఎండీని కాదు అని అజ్జు అనగానే, కదా నేను అప్పుడే అనుకున్నాను ఈ చపాతీ మొహానికి అంత సినిమా లేదు అని అని అజ్జు వైపు చూసేసరికి అజ్జు కోపంగా చూడడం చూసి తనేమన్నదో గుర్తు తెచ్చుకుని నాలుక కొరుక్కొని సారీ అని చెప్తుంది. నాది చపాతీ మొహమా అని అంటాడు కోపంగా వేద దగ్గరికి వచ్చి అజ్జు. అది ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది సార్, సారీ అని చెప్తుంది వేద. వేద అలా భయపడుతూ ఉంటే అజ్జు లోపల నవ్వుకుంటూ నాది చపాతీ మొహం అయితే మరి నీది మాడిపోయిన మసాలా దోశ మొహం అని అంటాడు అజ్జు. ఉక్రోషంగా అజ్జు వైపు చూస్తుంది వేద. చూసింది చాలే, నీ ఫైల్ ఇలా ఇవ్వు అంటూ చేయి చాపుతాడు అజ్జు. ఫైల్ వెనక్కి పెట్టుకుంటూ ముందు మీరు ఎండీనా కాదా అది చెప్పండి నాకు అని వేద అడిగితే, ఎండీ గారు నేను ఎంత చెప్తే అంత, కాబట్టి ఇలా ఇవ్వు ఫైల్ అని అడుగుతాడు అజ్జు. ఏమీ మాట్లాడకుండా ఫైల్ ఇస్తుంది. అజ్జు ఫైల్ అంతా చూసి గుడ్ పద అంటూ ఆ క్యాబిన్ నుండి బయటికి వెళ్తాడు. వేద కూడా అజ్జు వెనుకనే వెళ్తుంది. అజ్జు నేరుగా క్యాబిన్ విక్కీ క్యాబిన్లోకి వెళ్తాడు. వెనక వేద కూడా వెళ్తుంది. ఇద్దరూ లోపలికి వెళ్తారు. ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకో అరగంటలో మీటింగ్ ఉంది, ఇప్పుడా చెప్పేది? ఇక్కడ నుండి ఆ హోటల్కి వెళ్ళడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అంటూ తన ఎదురుగా ఉన్న పిఏపై విరుచుకు పడుతుంటాడు. వేద విక్కీ కోపాన్ని చూసి చాలా భయపడిపోతుంది. సార్ అది నేను మర్చిపోయాను అంటాడు తలదించుకుని తన పిఏ భయంగా. అన్నయ్య ప్లీజ్ కూల్, నేను చూసుకుంటాను అంటూ విక్కీకి చెప్పి, చారీ గారు అది పిఏ నేమ్ రాండి అంటూ చారీతో బయటకు వెళ్ళి మీటింగ్కి ఒక పది నిమిషాలు లేట్గా వస్తాం, మేనేజ్ చేయండి అని అక్కడున్న వీళ్ళ కంపెనీ వాళ్ళకి చెప్పి లోపలికి వస్తాడు అజ్జు. అజ్జు చారీ బయటికి వెళ్ళిన తర్వాత విక్కీ క్యాబిన్లో ఏం జరుగుతుందో చూద్దాం. విక్కీ కోపానికి భయపడి విసుక్కుపోయిన వేద అజ్జు బయటికి వెళ్ళింది కూడా గమనించదు. అలానే నిలబడి ఉంటుంది విక్కీ వైపు చూస్తూ. ఏదో వర్క్ చేస్తూ అలానే ఉన్న తన వైపే చూస్తున్న వేద వైపు చూసి ఎవరు నువ్వు అని అడుగుతాడు విక్కీ. కానీ వేద మన లోకంలో అస్సలు ఉండదు కదా. వేద ఆన్సర్ ఇవ్వకుండా అలా సైలెంట్గా ఉండడంతో అసలే కోపంగా ఉన్న విక్కీ వేద అలా సైలెంట్గా ఉండడంతో కోపం ఎక్కువయ్యి ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తీసుకుని ఎదురుగా ఉన్న గోడకేసి కొడతాడు. అది ముక్కలయ్యి ఒక ముక్క వచ్చి వేద తలకి తగులుతుంది. అది అలా తగలడంతో అమ్మ అంటూ తల పట్టుకుంటుంది. తలకి తగిలి బ్లడ్ వస్తుంది. కరెక్ట్గా అప్పుడే అజ్జు లోపలికి వస్తాడు. వేద తలకి బ్లడ్ రావడం చూసి అయ్యో వేదా గారు అంటూ దగ్గరికి వచ్చి బ్లడ్ వస్తుంది ఇలా రాండి అంటూ వేదాని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి దెబ్బని క్లీన్ చేసి కట్టు కడతాడు. అంత జరుగుతున్నా విక్కీ ఏమీ పట్టనట్టుంటాడు. ఇంతలో చారీ వచ్చి మీటింగ్కి టైం అవుతుంది అని చెప్పడంతో లేచి మీటింగ్కి వెళ్ళిపోతాడు. వేద కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్తున్న విక్కీ వైపు అలా చూస్తూ ఉంటుంది.
అజ్జు కట్టుకట్టి ఇప్పుడు ఎలా ఉంది వేద, నొప్పిగా ఉందా? అన్నయ్య తరపున నేను సారీ చెప్తున్నాను అని అజ్జు అంటే వేద అజ్జు వైపు చూస్తూ సార్కి ఎందుకు అంత కోపం, ఎప్పుడు ఇలానే కోపంగా ఉంటాడా అని వేద అడుగుతుంది. అజ్జుకి ఇంట్లో విక్కీ చేసే అల్లరి గుర్తొచ్చి నవ్వుతూ లేదు, వర్క్ విషయంలోనే ఇలా ఉంటాడు అన్నయ్య అని చెప్తాడు అజ్జు. సార్ మీకు అన్నయ్యనా అంటే మీరు సార్కి తమ్ముడా అని అడుగుతుంది ఆశ్చర్యంగా వేద. అజ్జు నవ్వుతూ సార్ నాకు అన్నయ్య అయితే నేను మరి సార్కి తమ్ముడినే కదా అవుతాను అని చెప్తాడు. వేద హా అవునులే అంటూ దెబ్బ మీద చెయ్యి పెట్టుకొని ఉషబ్బా అంటుంది. వేద గారు మీరు ఇవాళకి ఇంటికి వెళ్ళండి, రేపటి నుండి రాండి ఆఫీస్కి అని చెప్తే వేద సరే అని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన వేదాని అది చూసి సురేష్ రాజీ గారు కంగారు పడుతూ ఏమైంది అని అడుగుతారు. వేద ఆఫీస్లో జరిగిందంతా చెప్తుంది. అంత కోపిష్టి అతని దగ్గర నువ్వు ఎలా వర్క్ చేస్తావు, ఉద్యోగం వద్దు ఏమీ వద్దు మానేసేయ్ అంటుంది వేద దెబ్బ చూస్తూ వాళ్ళమ్మ రాజీ. వేద ఏడుపు మొహంతో సురేష్ గారి వైపు చూస్తుంది. రాజీ అది అతను ఏదో కోపంలో ఉండి అలా చేశాడులే, ఇంత చిన్నదానికి జాబ్ మానేయమంటే ఎలా? అమ్మ వేద నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు కన్ను కొడుతూ వాళ్ళ నాన్న. వేద ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తుంది. మీరిద్దరూ నా మాట ఎప్పుడు విన్నారు గనక మీకు నచ్చినట్టు చేసుకోండి అంటూ లోపలికి వెళ్తుంది రాజీ. హబ్బా ఇప్పుడు ఈ మేడం గారి అలక తీర్చాలా అంటూ తల మీద చేయి వేసుకుంటాడు సురేష్. వేద నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్తుంది. వేద వెళ్ళగానే అజ్జు దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. మీరేమీ కంగారు పడకండి అర్జున్ గారు, తగ్గిపోయింది అని వేద చెప్తే హమ్మయ్యా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు, రా నీ క్యాబిన్ చూపిస్తా అంటూ వేదాని క్యాబిన్కి తీసుకెళ్తాడు. క్యాబిన్ అంతా చూపించి తను ఏం వర్క్ చెయ్యాలో అంతా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అజ్జు. వేద వర్క్ అంతా నీట్గా కంప్లీట్ చేస్తుంది. అలా రోజు ఆఫీస్కి వెళ్ళడం, వర్క్ చేయడం, ఫ్రీ టైంలో అజ్జుతో మాట్లాడడం, ఇలా టూ మంత్స్ గడిచిపోతాయి. ఈ రెండు నెలల్లో అజ్జు వేద మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఎంతలా అంటే వేద అజ్జుని ఒరే అని పిలిచేంత. ఈ రెండు నెలల్లో విక్కీ క్యాబిన్కి ఒక్కసారి కూడా వేద వెళ్ళదు. వేద అజ్జుని రాజీకి సురేష్కి పరిచయం చేస్తుంది. వేద ఇంటికి కూడా అజ్జు వెళ్తూ ఉంటాడు. ఆఫీస్లో కొంతమంది వీళ్ళని ఇలా క్లోజ్గా చూసి ఇద్దరూ లవర్స్ ఏమో అని కూడా అనుకుంటారు. అజ్జు వేదాని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి సురభికి వివేక్ గారికి పరిచయం చేస్తాడు. వేద వాళ్ళకి చాలా నచ్చుతుంది. వీటన్నిటి మధ్యలో విక్కీ వేదాకి ఏదో ఒక వర్క్ ఇచ్చి సరిగా చేయలేదని అరవడం జరుగుతూనే ఉంటుంది. లేదంటే ఏదో ఒక వర్క్ ఇచ్చి అది కంప్లీట్ అయ్యేదాకా నా క్యాబిన్ నుండి బయటికి వెళ్ళకు అని చెప్పడం ఇలా జరుగుతూనే ఉంటుంది. విక్కీ ఇలా ఏదో ఒక కారణంతో వేదాని అరుస్తూ ఉండడంతో వేద చాలా బాధపడుతుంది. తను ఎందుకు విక్కీకి కోపమో అర్థం కాక. వేద అలా విక్కీతో తిట్లు తిన్న రోజు లేదా డల్గా ఉన్న రోజు అజ్జు వేదాన్ని డైవర్ట్ చేయడానికి బయటికి తీసుకెళ్లడం, సినిమాలకి తీసుకెళ్లడం ఇలా ఏదో ఒకటి చేసి వేదాన్ని నార్మల్గా ఉండేలా చూసుకుంటాడు.
కానీ కొన్ని రోజులు గడిచే కొద్దీ విక్కీ వేదాని ఏదో ఒక వర్క్ ఇచ్చి తన క్యాబిన్లోనే ఎక్కువగా ఉండేలాగా చూసుకుంటాడు. ఇలా ఉండగా ఒకరోజు విక్కీ వర్క్ ఇవ్వడంతో విక్కీ క్యాబిన్లోనే కూర్చొని వర్క్ చేస్తూ ఉంటుంది. లంచ్కి కూడా వెళ్ళదు. విక్కీ కూడా వర్క్లో చాలా బిజీగా ఉండి లంచ్కి వెళ్ళడు. వేద ఎప్పుడైనా విక్కీ క్యాబిన్లో వర్క్ చేసేటప్పుడు లంచ్ టైంకి వచ్చి లంచ్కి పిలుస్తాడు అజ్జు. అలా వేద లంచ్కి వెళ్ళి తింటుంది కదా, ఇవాళ కూడా అలానే వెళ్తుంది అని విక్కీ అనుకుంటాడు. అజ్జు ఆఫీస్కి రాలేదని మర్చిపోతాడు. ఆ రోజు ఆఫీస్కి అజ్జు రాకపోవడంతో లంచ్కి వెళ్ళదు. విక్కీ ఏమంటాడో అని ఆకలి వేస్తున్నా సరే భయంగా అలానే కామ్గా వర్క్ చేసుకుంటూ ఉంటుంది వేద. ముందు రోజు ఉపవాసం ఉంటుంది. పైగా ఆఫీస్కి లేట్ అవుతుందని ఇంట్లో టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కి వస్తుంది. రావడం రావడమే వర్క్ ఇవ్వడంతో విక్కీకి ఎదురు చెప్పే ధైర్యం లేక కామ్గా వర్క్ చేస్తూ ఉంటుంది. లంచ్ టైంకి వేదాకి పొట్టలో ఎలకలు రన్నింగ్ రేస్ స్టార్ట్ చేస్తాయి. వేద విక్కీ లంచ్కి వెళ్తే వెళ్దామని వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపైనా విక్కీ వెళ్ళకపోవడంతో ఏడుపు మొహంతో విక్కీ వైపు చూస్తూ తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది వేద. విక్కీ మాత్రం తల ఎత్తకుండా తన పని చేసుకుంటూ ఉంటాడు. వేదాకు నీరసంతో కళ్ళు తిరగడం స్టార్ట్ అవుతాయి. వర్క్ చేయలేకపోతుంది. ఒళ్ళంతా చెమటలు పడతాయి. అలా కళ్ళు తిరగడం ఎక్కువయ్యి టేబుల్ మీద పడిపోతుంది స్పృహ తప్పి. విక్కీ వర్క్ కంప్లీట్ చేసి టైం చూస్తే త్రీ అయింది అని అనుకుంటూ వేద వైపు చూస్తాడు. వేద టేబుల్ మీద తలపెట్టి పడుకొని కనిపిస్తుంది. వేదాని అలా చూసి వర్క్ చేయమంటే నిద్రపోతుందేంటి అని కోపంగా పైకి లేచి వేద దగ్గరికి వెళ్తాడు. టేబుల్ దగ్గరికి వెళ్ళి టేబుల్ పైన సౌండ్ చేస్తాడు విక్కీ. వేద స్పృహలో ఉంటేగా లేవడానికి, నీరసం వల్ల కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. సౌండ్ చేసినా వేద లేవకపోవడంతో ఏంటి లేవడం లేదు అని అనుకొని వేద చెయ్యి టచ్ చేసి చూస్తాడు. వేద చెయ్యి చాలా చల్లగా ఉంటుంది. విక్కీ షాక్ అయ్యి వేద భుజం పట్టుకొని చైర్ వెనక్కి అనేసరికి తోటకూర కాడలాగా వేలాడిపోతుంది. విక్కీ వెంటనే వేదాని రెండు చేతుల్లో ఎత్తుకొని అక్కడున్న సోఫాలో పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ వచ్చేలోపు వేద కాళ్ళు చేతులు రుద్దుతూ ఉంటాడు కంగారుగా. ఇంతలో డాక్టర్ రావడంతో పక్కకి జరిగి నిల్చుకుంటాడు విక్కీ. డాక్టర్ చెక్ చేసి, ఈ అమ్మాయి చాలా నీరసంగా ఉంది, నిన్నటి నుండి ఏమీ ఫుడ్ తీసుకున్నట్లేదు, ముందు ఏదైనా ఫుడ్ పెట్టి ఈ టాబ్లెట్స్ వెయ్యండి అని చెప్పి డాక్టర్ టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోతాడు. విక్కీ ప్యూన్ని పిలిచి వేద కోసం జ్యూస్ తెమ్మని చెప్పి చెప్తాడు. అప్పటికే డాక్టర్ ఇంజెక్షన్ వేయడంతో మెలకువలోకి వస్తుంది వేద. కానీ నీరసం వల్ల లేవలేకపోతుంది. ప్యూన్ జ్యూస్ తెచ్చాక వేదాన్ని లేపి తనకి ఆనించుకుని జ్యూస్ తాగించి టాబ్లెట్స్ వేస్తాడు విక్కీ. కాసేపటికి వేదాకి మత్తు వదిలి మెలకువలోకి వస్తుంది. కళ్ళు తెరవగానే తన ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడ్డ అజ్జుని చూసి, ఏమైంది అజ్జు, ఎందుకంత కోపంగా నా వైపు చూస్తున్నావు అని చిన్నగా లేచి కూర్చొని క్యాబిన్ అంతా చూస్తూ అడుగుతుంది వేద.
అసలు ఏమైందంటే విక్కీ ట్యాబ్లెట్ వేసి పడుకోబెట్టే టైంకి అజ్జు విక్కీ క్యాబిన్లోకి వస్తాడు. లోపలికి వచ్చిన అజ్జు వేద పడుకుని ఉండడం చూసి వేదాకి ఏమైందన్నయ్య అంటూ కంగారుగా వేద దగ్గరికి వెళ్తాడు. కళ్ళు తిరిగి పడిపోయింది అని విక్కీ చెప్తే, అవునా, డాక్టర్ని పిలుద్దామా, అయినా నేను వద్దు అన్నా కూడా నిన్న ఉపవాసం ఉంది, అందుకే నీరసం ఎక్కువై పడిపోయి ఉంటుంది అని అజ్జు అంటాడు. డాక్టర్ కూడా అదే చెప్పాడు, ఇదిగో ఈ ట్యాబ్లెట్ ఈవినింగ్ కూడా వేసుకోమని చెప్పు, నాకు అర్జెంట్ వర్క్ ఉంది నేను వెళ్తున్నా అని చెప్పి విక్కీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అజ్జు వేదాకి ఎప్పుడు మెలకు వస్తుందా అంటూ ఎదురు చూస్తూ కూర్చొనుంటాడు. అదన్నమాట జరిగింది. నీకు ఉపవాసం ఉండకని చెప్పా కదా అంటాడు కోపంగా అజ్జు. నా కోరిక తీరాలని ఉపవాసం చేస్తున్నాను, నేను అనుకుంది నెరవేరే వరకు ఉపవాసం మానను, అయినా వారానికి ఒక్కరోజే కదా, ఏమీ కాదులే అంటుంది వేద. ఏంటా కోరిక అని అజ్జు అడిగితే, అది ఇప్పుడు చెప్పలేను అజ్జు, టైం వచ్చినప్పుడు చెప్తా అని చెప్తుంది వేద.